Welcome to S N Channel. R T C కార్మికులు సమ్మెకు సమాయత్తం కావాలని జేఏసీ నేతలు పిలుపునిచ్చారు. అధిక పనిభారం, ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నారని, కార్మికులకు సమ్మె తప్ప మార్గం లేదని, మేనేజ్మెంట్ చెప్పే కల్లబొల్లి మాటలు వినకుండా సమ్మెకు సిద్ధం కావాలని ఆర్టీసీ జేఏసీ నాయకులు అన్నారు. మంగళవారం రాణిగంజ్ డిపోలో కార్మికులతో నిర్వహించిన సమావేశంలో J A C chairman Eduru Venkanna, vice chairman Thomas Reddy మాట్లాడుతూ ఆర్టీ యాజ ఆర్టీసీ యాజమాన్యమే పవర్ ప్లాంట్ను పెట్టి కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతుందన్నారు. ఆ బస్సుల్లో ప్రైవేట్ ఎంప్లాయీస్ చేత పనిచేయిస్తూ ఉండడంతో ఆర్టీసీ డ్రైవర్లు, మెకానికులు ఉద్యోగం కోల్పోయే ప్రమాదం ఉందన్నారు. ఎలక్ట్రిక్ బస్సులను ఆర్టీసీ కొనాలని, వాటిని ఆర్టీసీ ఉద్యోగులే ఆపరేట్ చేయాలని వారు డిమాండ్ చేశారు. ఎలక్ట్రిక్ బస్సులు తాము వ్యతిరేకం కాదని, యాజమాన్యం ఏకపక్షంగా ఎలక్ట్రిక్ బస్సులను తెచ్చి డిపోలకు దారాదత్తం చేస్తుందన్నారు. మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వం విలీనం చేయాలని, రెండవ వేతన సవరణను ఫిక్సేషన్ చేసి ఏరియర్స్తో సహా డి- చెల్లించాలని డిమాండ్ చేశారు. ఎప్పుడు పిలిచినా సమ్మెకు సిద్ధంగా ఉండాలని, జేఏసీకి సంపూర్ణ మద్దతు ఇవ్వాలని సమావేశంలో కో కన్వీనర్లు యాదయ్య, సురేష్, కమలాకర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.